దిల్ దిమాక్ అంటారు. అంటే మనం ఏ పని చేయాలన్నా దిల్ ఉండాలి, దిమాక్ ఉండాలి. దిల్ అంటే మనసు ఉండాలి, దిమాక్ అంటే జ్ఞానం ఉండాలి. ఇక్కడ దిల్ అంటే హృదయం. హృదయం అంటే ఇది మన యొక్క స్వభావానికి సంబంధించింది. ఇక దిమాక్ అంటే మన జ్ఞానానికి సంబంధించింది. మనిషి మంచి పని చేయాలంటే తప్పకుండా దిల్ అంటే మనసు ఉండాలి, దాంతోపాటు జ్ఞానం కూడా ఉండాలి. జ్ఞానం లేకపోయినా మనిషి మంచి పనులు చేయలేడు. మంచి మనసు ఉంది కానీ జ్ఞానం లేదనుకోండి మంచి పనులు చేయలేడు. అంటే మనము నేర్చుకున్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మనకి ఎవరైనా మేలు చేస్తే దాన్ని గుర్తుపెట్టుకోవాలి. మర్చిపోయామనుకోండి మనం ఏం చేయలేము. జ్ఞానము జ్ఞాపకము అనేటివి ఉంటేనే మనము మంచి పనులు చేయొచ్చు. హిందీలో అంటారు భూల్నా భీ పాప్ హై, మర్చిపోవడం కూడా పాపమే. మర్చిపోతే ఏమవుతుంది? మనం సరిగా స్పందించలేము. అంటే మంచికి మంచి చేయలేము, చెడుకు చెడు చేయలేము, మంచి చెడులా అంచనా వేయలేము. మనకు మంచి కొలత తెలియదు, చెడ్డ కొలత తెలియదు జ్ఞానం లేనప్పుడు. జ్ఞానం ఉన్నప్పుడే ప్రతిదాన్ని మనము కొలవగలము. కొలిస్తేనే మనం చక్కగా కరెక్ట్గా ప్రవర్తించగలము. కొలత లేనప్పుడు మంచి ప్రతిదీ మంచే కాదు, ఎంత మంచి, చెడు ప్రతిదీ చెడు కాదు, ఎంత చెడు ఎంత మంచి అనే కొలత కూడా మనకు తెలియాలి. తెలిసినప్పుడు మనము పూర్తిగా న్యాయం చేయగలము. కనుక మనసుంటే సరిపోదు, జ్ఞానం కూడా ఉండాలి. జ్ఞానం అనేది చాలా ముఖ్యం. జ్ఞానం ఉండాలి అంటే నేర్చుకొని ఉండాలి, అది జ్ఞాపకం ఉండాలి. అప్పుడే మనము కరెక్ట్గా స్పందించగలము. కనుక మనము పవిత్రంగా ఉండడంతో పాటు జ్ఞానాన్ని జ్ఞాపకాన్ని కూడా పెంచుకోవాలి. లేకుంటే మనం తప్పులు చేస్తాము. మనిషిని అందరినీ ఒకే రకంగా చూడలేము మనము. మంచిని మంచిగా చూడాలి, చెడును చెడుగా చూడాలి. అంటే ఎవరు ఎంత మేలు చేశారు, ఎవరు ఎంత కీడు చేశారు, వాళ్ళతోనే అవే అదే విధంగా ప్రవర్తించవలసి ఉంటుంది. కీడు చేసిన వారు, మేలు చేసిన వారు, కీడు మేలు చేసిన వారు సమానం కాలేరు. దుర్మార్గులు మంచివారు వేరు వేరే. వీళ్ళు అందరినీ ఒకే రకంగా చూడడం అనేది అజ్ఞానం కిందికి వస్తుంది. కనుక మనకు జ్ఞానం ఉండాలి.
ఎవరు మంచి చేశారు, ఎంత మంచి చేశారు, ఎవరు చెడు చేశారు, ఎంత చెడు చేశారు, ఈ విషయాలు మనకు తెలియాలి. అందుకే మనకు ఒక దిల్లుంటే సరిపోదు, దిమాగ్ కూడా ఉండాలి. దిమాగ్ ఉన్నప్పుడే ఆ దిల్ను మనము పూర్తిగా ఉపయోగించగలము, న్యాయం చేయగలము. మనసు మంచిదైతే సరిపోదు, జ్ఞానం కూడా ఉండాలి. జ్ఞానం ఉన్నప్పుడు మనం న్యాయం చేయగలం. కనుక మనము జ్ఞానాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. పెంచుకున్న జ్ఞానాన్ని జ్ఞాపకం ఉంచుకోవాలి. అప్పుడే మనము కరెక్ట్గా ప్రవర్తించగలం.